Please like, share this video and subscribe to my YouTube channel.
అతని పేరు వీరయ్య. శ్మశానంలో కాటి కాపరి. చుట్టుపక్కన ఉన్న 4 గ్రామాలకు మధ్యలో అది ఒక్కటే శ్మశానం. అతను చిన్నప్పటి నుండి అదే శ్మశానంలో పనిచేస్తున్నాడు. అనాథ శవాలకి అతనే అంతిమ సంస్కారాలు చేస్తూ ఉంటాడు. అతని ఇల్లు కూడా అదే శ్మశానంలో ఉంది. ఆ 4 ఊర్ల వాళ్ళు ఇచ్చే డబ్బులే అతని సంపాదన. అప్పుడప్పుడు పోలీస్ వాళ్ళు కూడా అనాథ శవాల్ని తగలబెట్టడం కోసం తీసుకొస్తూ ఉంటారు. ఓ రోజు సాయంత్రం ఎప్పట్లాగానే పోలీస్ వాళ్ళు ఒక అనాథ శవాన్ని జీప్లో తీసుకొచ్చారు. అది ఒక అమ్మాయి శవం. శవం వైట్ క్లాత్లో చుట్టి ఉంది. ఆ శవాన్ని వెంటనే తగలపెట్టమని చెప్పారు. అస్థికలు కూడా మాకు అవసరం లేదు, నీ పని నువ్వు కానివ్వు అని చెప్పి వెళ్ళబోతుంటే వీరయ్య పోలీస్ ఇన్స్పెక్టర్తో,
సార్, టైం చూడండి, 6 దాటింది. కట్టెలు పేర్చేసరికి 2 గంటలు పడుతుంది. చీకటి పడిన తర్వాత శవాన్ని కాల్చకూడదు సార్. సరేలే, అవన్నీ ఎవరు పట్టించుకుంటారు? నేను నా సీనియర్ ఆఫీసర్కి రిపోర్ట్ ఇవ్వాలి. నాకు తెలుసు నీకేం కావాలో, ఎందుకు కాల్చకూడదంటున్నావో.
అని ఇన్స్పెక్టర్ తన పర్సులో నుంచి కొంత డబ్బు తీసి వీరయ్య చేతిలో పెట్టాడు. ఆ డబ్బు చూడగానే వీరయ్య కూడా కాదనలేకపోయాడు. ఇన్స్పెక్టర్ జీప్ దగ్గరికి వెళ్లి నిల్చున్నాడు. అతని వెనుక ఇద్దరు కానిస్టేబుల్స్ కూడా వెళ్లి ముగ్గురు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు. వీరయ్య కట్టెలు ఒక్కొక్కటి పేరుస్తున్నాడు. వెంటనే పోలీస్ ఇన్స్పెక్టర్ ఇలా అన్నాడు.
అరే వీరయ్య, తొందరగా కానీ, ఎక్కువ కట్టెలు అవసరం లేదు. ఎందుకంటే ఆ శవం ముందే సగం కాలిపోయింది. పైగా అమ్మాయి బాగా సన్నగా ఉంది. అన్ని కట్టెలు అవసరం లేదు వీరయ్య.
వీరయ్య కూడా కట్టెలు పేర్చడం అంతటితో ఆపేసి 2 నిమిషాలు అలసట తీర్చుకున్నాడు. ఆ ఇద్దరు కానిస్టేబుల్స్ ను శవాన్ని ఎత్తి కట్టెల మీద పడుకోబెట్టడానికి సహాయం చేయమని పిలిచాడు. పిలవగానే కానిస్టేబుల్స్ ఇద్దరు వచ్చి వీరయ్యతో పాటు ఆ శవాన్ని పట్టుకొని ఎత్తి కట్టెల మీద పడుకోబెట్టారు. వీరయ్య ఆ శవాన్ని పట్టుకున్నప్పుడు కొంచెం వెచ్చగా ప్రాణం ఉన్న మనిషిని తాకితే ఎలా ఉంటుందో అలా అనిపించింది. వెంటనే వీరయ్య ఇన్స్పెక్టర్ని ఇలా అడిగాడు.
సార్, ఈ అమ్మాయి చనిపోయి ఎంతసేపు అయింది? అసలు ఎలా కాలిపోయింది?
నీకెందుకురా అవన్నీ? డబ్బులిచ్చాను కదా, నోరు మూసుకుని చెప్పిన పని చెయ్యి. పోలీసులాగా ఆరాలు తీయకు. వెంటనే ఆ శవాన్ని తగలపెట్టకపోయావంటే ఆ అమ్మాయి నువ్వే చంపావని నిన్ను తీసుకెళ్లి బొక్కలో వేస్తా.
ఇంతలో గాలి వీయడం మొదలైంది. అసలే వర్షాకాలం, ఎప్పుడైనా వాన పడొచ్చు. ఆ గాలికి ఆ శవం ముఖం మీద ఉన్న క్లాత్ పక్కకి పోయింది. వీరయ్య కూడా పోలీస్ ఇన్స్పెక్టర్ మాటలకి భయపడ్డాడు. చితికి నిప్పంటించబోయేసరికి ఆ శవం కళ్ళు తెరిచింది. కళ్ళ నుండి నీరు కారుతోంది. ఆ శవం ఏడుస్తోంది. అది చూసి వీరయ్యకు ఫస్ట్ టైం భయం వేసింది. ఇన్ని సంవత్సరాల నుంచి కాటి కాపరి పనిచేస్తున్నా ఎప్పుడూ ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయలేదు. ఆ ముగ్గురు పోలీసులు దూరంగా జీప్ దగ్గర వాళ్ళలో వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు. వీరయ్య వైపు చూడట్లేదు. అప్పుడే ఇన్స్పెక్టర్ ఆ ఇద్దరి కానిస్టేబుల్స్ కి ఏదో పని చెప్పి అక్కడి నుంచి పంపించాడు. ఇన్స్పెక్టర్ ఒక్కడే ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్నాడు. వీరయ్య భయపడుతూ వెంటనే ఇన్స్పెక్టర్ని పిలిచాడు.
సార్, ఈ అమ్మాయి ఇంకా బతికే ఉంది, చూడండి ఏడుస్తుంది. మీరు నా చేత బతికే ఉన్న మనిషిని తగలబెట్టిస్తున్నారు. వీరయ్య, నీకు కళ్ళు కనపట్లేదు అనుకుంటా. శవం ఏంటి, ఏడవటం ఏంటి? సరిగ్గా చూడు. నేను ఇక్కడే ఉంటాను, నువ్వు తొందరగా నిప్పు పెట్టేయ్. నేను ఇంటికి వెళ్ళాలి, నాకు లేట్ అవుతుంది.
అది విన్న వీరయ్య చేసేదేమీ లేక చితికి నిప్పు పెట్టడానికి చితి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడే ఒక నల్లటి నీడ వీరయ్య చేతిలో ఉన్న చితికర్ర చుట్టూ తిరుగుతోంది. చితికి పేర్చిన కట్టెలు ఒక్కొక్కటిగా జారి పడిపోతున్నాయి. అలా అక్కడ జరిగేవేమీ ఇన్స్పెక్టర్కి కనబడట్లేదు. వీరయ్యకు మాత్రం గుండె జారిపోయినంత పనయింది. ఎలాగో ధైర్యం తెచ్చుకొని చితికి నిప్పంటించబోయేసరికి ఆ శవం వీరయ్య చేతిని గట్టిగా పట్టుకుంది. ఆ శవం చిన్నగా ఏడుస్తూ ఇలా అన్నది. ప్లీజ్ నన్ను కాల్చొద్దు, నేను చనిపోలేదు, బ్రతికే ఉన్నాను. ఈ పోలీసులు అబద్ధం చెప్తున్నారు, నువ్వు వాళ్ళ మాటలు నమ్మొద్దు. నేను కడుపుతో ఉన్నాను, వీళ్ళు నన్ను కావలసి చంపాలని చూస్తున్నారు. అలా ఆ అమ్మాయి మాటలు వినగానే వీరయ్యకి ఏం చెయ్యాలో తోచలేదు. ఇటు చూస్తే ఒక అమ్మాయి, పైగా గర్భవతి, అటు చూస్తే పోలీసులు. అప్పుడే ఇన్స్పెక్టర్,
ఏమాయ్ వీరయ్య, చితి దగ్గర నిలబడి టైం పాస్ చేస్తున్నావా? ఒక్కసారి చెప్తే అర్థం కాదా నీకు? శవాన్ని తగలబెట్టడానికి ఇంతసేపా? నువ్వు పక్క తప్పుకో, నీ వల్ల కాదులే, నేనే తగలబెట్టుకుంటా.
వీరయ్య ఎలాగైనా ఆ అమ్మాయిని కాపాడాలని నిర్ణయించుకున్నాడు. అతనికి పోలీస్ ఇన్స్పెక్టర్ మీద, అతని మాటల మీద ముందు నుంచే అనుమానం ఉంది. ఇన్స్పెక్టర్ వీరయ్య చేతిలో ఉన్న చితికర్రను తీసుకోవడానికి వస్తుండగా వీరయ్య వెంటనే మంటతో ఉన్న ఆ చితికర్రతో ఇన్స్పెక్టర్ ముఖం మీద కొట్టాడు. ఇన్స్పెక్టర్ నొప్పితో పెద్దగా కేకలు వేస్తూ అరిచాడు. అతని కళ్ళల్లో నిప్పురవ్వలు పడటం వలన కళ్ళు కనబడట్లేదు. ముఖం కూడా నల్లగా కాలిపోయింది. వెంటనే వీరయ్య ఇన్స్పెక్టర్ దగ్గరికి మండుతున్న చితికర్రతో వెళ్లి ఇలా అన్నాడు.
నిజం చెప్పు, ఎందుకు ఆ అమ్మాయిని బతికుండగానే తగలబెట్టాలని అనుకుంటున్నావు? చెప్పకపోతే నిన్నిక్కడే తగలబెట్టేస్తాను. వద్దు వీరయ్య, వద్దు, నన్నేమీ చేయొద్దు. ఆ అమ్మాయి చనిపోలేదు, బ్రతికే ఉంది. ఆ అమ్మాయి భర్త ఒక రిపోర్టర్. అతనికి నా పర్సనల్ డాక్యుమెంట్స్ కొన్ని దొరికాయి. వాటితో అతను నన్ను డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేశాడు. నేను అతన్ని ఎన్కౌంటర్ చేసి చంపాను. ఈ అమ్మాయికి చేతబడి తెలుసు. అతని భర్త ఆత్మను తిరిగి రప్పించి నా మీదకు పంపించింది. నేను ప్రశాంతంగా నిద్రపోయి చాలా రోజులైంది వీరయ్య. నేను క్షుద్రపూజలు చేసే ఒక మాంత్రికుణ్ణి కలిశాను. ఈ అమ్మాయిని బ్రతికుండగానే తగలబెట్టాలి అని ఆయన చెప్పాడు. ప్లీజ్ నా మాట విను. ఆ అమ్మాయిని తగలబెట్టావంటే నీకెంత డబ్బు కావాలన్నా నేను ఇస్తాను. వీరయ్య, నాకు ఈ ఒక్క సహాయం చేసి పెట్టు. ఆమె చెప్పేదంతా అబద్ధం. తను గర్భవతి కాదు. మరి ఆమె ఎందుకు కదలలేకపోతుంది? ఆమెను ఎత్తుకురావడానికి తనకు ప్యారలైజ్ ఇంజెక్షన్ ఇచ్చాను. ఇప్పటికే నువ్వు చాలా ఆలస్యం చేశావు వీరయ్య. తనని త్వరగా కాల్చేయి. అందుకే అప్పటి నుంచి నేను నిన్ను తొందర పెడుతున్నాను. ప్లీజ్ నన్ను నమ్ము.
అలా మాట్లాడుతూనే ఇన్స్పెక్టర్ తన పిస్తోల్ తీసి వీరయ్యని బెదిరించాడు. వీరయ్య ఎంతకీ ఏమీ తేల్చుకోలేకపోయేసరికి వీరయ్యని పిస్తోల్తో షూట్ చేశాడు. అప్పటికే ఇంజెక్షన్ పవర్ తగ్గడం వలన ఆ అమ్మాయి లేచి వచ్చి వీరయ్యకి అడ్డుగా నిలబడి అతని ప్రాణాలు కాపాడింది. కాని ఆ అమ్మాయికి బుల్లెట్ తగిలి కింద పడిపోయింది. వెంటనే వీరయ్య తన చేతిలో ఉన్న చితికర్రతో ఇన్స్పెక్టర్ని కొట్టడంతో ఇన్స్పెక్టర్కి మంటలంటుకొని అక్కడే కాలిపోయాడు. అలా తన ప్రాణాలను కాపాడి గాయపడిన ఆ అమ్మాయిని వీరయ్య ఇంటికి తీసుకెళ్లి వైద్యం చేయించాడు. ఆ అమ్మాయి త్వరగా కోలుకోవాలని మనం కూడా ఆశిద్దాం. తిరిగి మరో కొత్త కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జై హింద్.
Subscribe to scowlteluguhorrorstories.